పెన్షన్ ఎవరి దయాధర్మము భిక్షం కాదని, ఉద్యోగులు తాము పనిచేసినంతకాలం భవిష్యత్తు అవసరాల కోసం దాచుకున్న సొమ్ము లాంటిదే పెన్షన్ అని, దానిని పెన్షనర్ల నుండి తొలగించే ప్రయత్నం ఇటీవల కేంద్ర ప్రభుత్వం చేస్తుందని రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తిరుపతి జిల్లా సహాధ్యక్షులు గోపాల్ ఆవేదన వ్యక్తం చేశారండి. కేంద్ర ప్రభుత్వం మార్చి నెల 25వ తారీఖు పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఫైనాన్స్ బిల్లు ఆధారంగా భారతదేశపు పెన్షన్ చట్టంలో మార్పులు తెచ్చి కొత్త రివిజన్ పే స్కేల్స్ అమలు చేయనప్పుడు కొత్తగా రిటైర్డ్ అయ్యే పెన్షనర్లకు మాత్రమే వేతన సవరణ పే స్కేల్స్ పెంపుదల వర్తిస్తాయని, అంతకు మునుపు రిటైర్డ్ అయిన సీనియర్ పెన్షనర్లకు వారి పెన్షన్లో ఎలాంటి పెరుగుదల లేకుండా అరకొర పాత పెన్షన్తోనే వృద్ధులైన పెన్షనర్లు తమ జీవితాల్ని గడపాలని ఫైనాన్స్ బిల్లు అమలు చేయడం దారుణం అన్నారు. ఇది కోట్లాది మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు గొడ్డలి పెట్టు లాంటిది. పెన్షనర్లకు కడుపు కోత విధించే ఫైనాన్స్ బిల్లును దేశవ్యాప్తంగా పెన్షనర్ల సంఘాలు, ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ఫైనాన్స్ బిల్లు వల్ల దేశంలోని 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షన్లు, రాష్ట్రంలోని 65 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు తీవ్రంగా నష్టపోతారని, ఇది 70 సంవత్సరాలుగా ఎన్నో న్యాయ పోరాటాలు చేసి పెన్షనర్ల సంఘాలు సాధించుకున్న ప్రయోజనాలు పైన నీళ్లు చల్లడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాల తరబడి పోరాటం చేసి న్యాయపరంగా సాధించుకున్న పెన్షనర్ల ప్రయోజనాలపైన ఉక్కుపాదం విధించే ఈ పెన్షన్ సవరణ బిల్లును దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఈ చట్టం ఫలితంగా ఒక పెన్షనర్కు రిటైర్డ్ అయ్యే నాటికి ఎంత పెన్షన్ ఫిక్స్ అవుతుందో, తన జీవితకాలం బ్రతికి ఉన్నంత వరకు ఆ పెన్షనర్కు అదే పెన్షన్తోనే జీవనం గడపాల్సి వస్తుందని, పెన్షనర్లకు వయస్సు పెరిగే కొద్దీ అనేకమైన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు కన్నా బిడ్డల నిరాదరణ, మానసిక సమస్యల వల్ల అనేక ఇబ్బందులు పడతారని, అలాంటి పరిస్థితుల్లో ఉరుము లేని మెరుపుల, వాన లేని పడవల కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల వ్యతిరేక చట్టాన్ని తెచ్చి తీవ్ర వ్యతిరేకతను మూట కట్టుకుంటుందని వాపోయారు. దీనిని తక్షణమే ఉపసంహరించుకోకపోతే దేశవ్యాప్తంగా పెన్షనర్ల సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మేల్కొని న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుందని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలకు గోపాల్ విజ్ఞప్తి చేశారు.